ఈ సాధన పనికొస్తుంది. ఒక రోజు చేసే సాధన వందల సంవత్సరాల సాధనతో సమానంగా అంత గొప్ప సాధనగా దీన్ని సాధించవచ్చు అని చెప్పేది అదే. ఎప్పుడైనా విన్నారా ఇది రాజశేఖర్? అంటే సుమా విన్నారు, చాలా కాలం నుంచి వస్తున్నారు కాబట్టి, మీరు కూడా చాలా కాలం నుంచి వస్తున్నారు. కానీ మీకు ధ్యానమే ప్రధానంగా, ఆధ్యాత్మిక ప్రధానంగా, ఆత్మ సాక్షాత్కారమే ప్రధానంగా అంత డీప్ ఎప్పుడు చెప్పలా. ఆ సుమా వాళ్ళు అడగకపోయినా నేను చెప్పడం మొదలుపెట్టాను, వాళ్ళు ఇష్టపడ్డారు, అలా సబ్జెక్ట్ డెవలప్ అయింది. ఇదేంటంటే మహావతార్ బాబాజీ హిమాలయాల్లో వందల సంవత్సరాల నుంచి ఇప్పటికీ ఉన్నారు అనేది కూడా వినలేదేమో మీరు.
విన్నాం. రెండు వేల ఐదు వందల
రజనీకాంత్ బాబా సినిమా విన్నారా, చూసారా? ఇంకా ఎలా చెప్తే అర్థమైద్ది?
రెండు వేల ఐదు వందల సంవత్సరాలు అవుతుందంట.
నా నా పాత వీడియోలో మహావతార్ బాబాజీ అనే అవి ఉంటే చాలా, అవి చూడను కొన్ని అర్థమైపోద్ది. లేదా మామూలుగా కూడా ఆ యూట్యూబ్లో మహావతార్ బాబాజీ జీవిత చరిత్ర అన్నా సరే కొంతవరకు మీకు వేరే వీడియోలో కూడా తెలిసిద్ది. మహావతార్ బాబాజీ అని ఆయన శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అంశే. ఇప్పుడు వినండి, తర్వాత చూద్దరు కానీ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అంశే మహావతార్ బాబాజీ. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ క్రియాయోగ అనే దాన్ని ఉదహరించారు. అంటే యోగా ధ్యానం అధ్యాయాలు ఉన్నాయి కదా, ఆ అధ్యాయాల్లో ధ్యానానికి సంబంధించిన అధ్యాయంలో ఈ ప్రాణాయామ క్రియాయోగాలానికి వాటికి నిర్వచనాలు చెప్పారు. ఒకప్పుడు అర్జునుడికి బోధించారు అది. అట్లా బోధించడం అని మరుగున పడిపోయినాయి. ఆ మరుగున పడిపోయిన దాన్ని మళ్ళీ వెలికి తీయడానికి మహావతార్ బాబాజీ రూపంలో కృష్ణ పరమాత్మ అంశ జన్మ తీసుకుంది. జన్మ తీసుకొని ఆయన చిన్నప్పుడు అందరిలాగానే పుట్టినా సరే ఐదు సంవత్సరాల వయసులోనే అనుకోకుండా తప్పిపోయినప్పుడు ఆయనకి హిమాలయ గురువులకి దొరుకుతారనమాట. అంటే ముందు స్టోరీ అంతా చెప్తే చాలా టైం పట్టింది. ఆయన ఆయనకు ముందు మామూలు మనుషులకే దొరుకుతాడు. ఒక ఒక విదేశీ అతనికి ఆయన ఇంట్లో పని చేయించుకుంటూ ఉంటారు పిల్లవాడి చేత. కానీ అతనిలో ఉన్న కొన్ని సౌమ్యము, మామూలు మనుషులా కాకుండా కొంత పవిత్రమైన చూసి ఆయనకి జాలి కలిగి పనులు చేయించకుండా మామూలుగా వదిలేస్తారు. అప్పుడు హిమాలయ గురువు దొరుకుతారు. దొరికినప్పుడు హిమాలయ తీసుకెళ్తారన్నమాట. అంతకంటే చిన్నప్పుడు వాళ్ళ వాళ్ళ తల్లి ఇంట్లో పనస పండు చుట్టాలకని తెచ్చి ఇంట్లో పెడితే ఆ తల్లి బయటికి వెళ్ళి వచ్చేలోపు మొత్తం తినేస్తాడు. తినేసినందుకు ఇంకోసారి కూడా అలానే తెచ్చి పెడితే ఈసారి తినకుండా ఉండాలని ఆ నోరు గుడ్డతో కట్టేసి వాళ్ళ తల్లి బయటికి వెళ్ళిపోద్ది. కట్టేసి వెళ్ళిపోతే, ఇది అంత చిన్నప్పుడే ఐదు సంవత్సరాల లోపే కట్టేసి వెళ్ళిపోతే అనుకోకుండా అది నోటితో పాటు ముక్కు కూడా గట్టిగా కట్టేసినట్టుగా అయిపోద్ది అనమాట, ముక్కు కలిపి. అప్పుడు ఊపిరి ఆడదు, చాలాసేపు అలానే ఉండిపోయింది అనమాట, కట్టేసి ఊపిరి ఆడదు. తర్వాత తల్లి వచ్చి కొద్దిగా పడిపోయి ఉంటాడు, భయపడింది, ముక్కు కట్టేశాను ప్రాణం పోయిందని భయపడి ఆ గుడ్డ తీసేస్తే మళ్ళీ మామూలుగానే శ్వాస ఉంటుంది, మామూలుగానే ఉంటారన్నమాట. అప్పుడు శ్వాస లేకుండా కూడా ఉన్నారని ఆ తల్లికి అర్థమైంది. ఈ విషయం మహావతార్ బాబాజీకి చిన్నప్పుడు జరిగింది. కొంచెం పెద్ద అయిన తర్వాత గుర్తొస్తుంది. గుర్తొచ్చి అప్పుడు అనుకుంటారు, నాకు నేను శ్వాస లేకపోయినప్పుడు ఉన్నాను అని చెప్పి ఆ శ్వాస లేని స్థితుల గురించి తెలుసుకుని మహాగురువుల ద్వారా అప్పుడు ఆ సాధనలో ఉన్నత స్థాయికి వెళ్ళి ఇంకా అలా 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 హిమాలయ గురువులో నుంచి లాస్ట్కి చాలా గొప్ప మహర్షిగా స్వామీజీగా మారిపోతారు. ఆయన చరిత్ర చాలా ఉందన్నమాట. అప్పుడు మీరు ఆటోబయోగ్రాఫ్ యోగి ఇదైనా విన్నారా? ఆటోబయోగ్రాఫ్ యోగి ఇది కూడా వినకపోయినా యూట్యూబ్లో కొట్టినా వస్తుంది అనమాట.
ఉంది బుక్.
ఆటోబయోగ్రఫీ యోగి అంటే పరమహంస యోగానంద ఒక యోగి ఆత్మకథ అని తెలుగులో కూడా ఉంటుంది. ఈ పరమహంస యోగానంద, మహావతార్ బాబాజీ, మహావతార్ బాబాజీ శిష్యులు లహరి మహర్షి, యుక్తేశ్వరు, వీళ్ళందరూ ఈ ఫోటోలే నేను ఎక్కువగా పెడతా ఉంటాను నా వీడియోల్లో నాతో పాటు. అంటే వీళ్ళ హిస్టరీ హిస్టరీలన్నీ కూడా రోజు నేను ఒక్కో అధ్యాయం నాలుగు పేజీలు వినిపిస్తూ వినిపిస్తూ ధ్యానం చేయించాను ఈ మధ్య వందలాది రోజు రోజులు సాయంత్రాలు యూట్యూబ్ లైవ్లోనే. ఎందుకంటే అంత గొప్ప విషయం అనమాట. అట్లా ఆయన శ్రీకృష్ణ పరమహంస యొక్క ఆ చెప్పిన క్రియాయోగ అనే ప్రక్రియని మళ్ళీ పునరుద్ధరించడానికి హిమాలయాల్లో ఉండి మానవులకి దాన్ని పునరుద్ధరించాలని, శిష్యుల ద్వారా పునరుద్ధరించాలని ఆ మొదటి శిష్యుడు లహరి మహాశయ అని చెప్పి ఆయన ఒక గవర్నమెంట్ సర్వీస్ అనమాట. ఆ సర్వీసులో టెలిఫోన్ లైన్స్ వేయడానికి హిమాలయాల్లో. అది ఆ శిష్యుడి యొక్క డైరెక్ట్ డ్యూటీ కాకపోయినా సరే వేరే వాళ్ళ బదులు ఆ డ్యూటీ అతనికి పడేట్టుగా ఆ హిమాలయాల్లో మహావతార్ బాబాజీ ఉండే దగ్గరలో పడేట్టుగా ఆయన యొక్క మహిమతో వేయించుకుంటాడు డ్యూటీ అక్కడికి అతనికి. ఆ డ్యూటీ అతను అక్కడికి వేయించుకున్నప్పుడు ఆ లహరి మహాశయ ఆయన అక్కడికి వెళ్తారనమాట. అక్కడికి వెళ్ళినప్పుడు లహరి మహాశయాన్ని మహావతార్ బాబాజీ పిలుస్తారు. పిలిస్తే ఇక్కడెవరు, నాకు అసలు ఇంత దూరంలో నన్ను పిలిచి పిలవడానికి ఎవరు అవకాశం లేదు, నన్ను ఎవరు పిలుస్తున్నారా అని చెప్పి పట్టించుకోరు. మళ్ళీ పిలుస్తాడు పెద్దగా. అప్పుడు ఆ పిలిచిన దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ మహావతార్ బాబాజీ ఉంటారు ఒక హిమాలయ గృహలో. ఉన్నప్పుడు నన్ను గుర్తుపట్టలేదా అని అడుగుతారు. లేదు, మీరు ఎవరో నాకు తెలియదు, నేను ఎప్పుడు ఇక్కడ రాలేదు, నాకు తెలియదు అంటారు. అన్నప్పుడు మహావతార్ బాబాజీ ఆ శిష్యుడు లహరి మహాశయ ఆజ్ఞాచక్రం కనుబొమ్మల మధ్య చేతితో టచ్ చేస్తారు. టచ్ చేయగానే ఆయనకి పూర్వజన్మ మొత్తం గుర్తు వస్తుంది అనమాట. ఆ పూర్వజన్మ గుర్తు వచ్చిన దగ్గర వెంటనే అర్థమైపోయింది, నేను పూర్వజన్మలో కూడా ఇక్కడ ఉండి సాధన చేశానని లహరి మహాశయ. అప్పుడు నన్ను ఆ జన్మలో వదిలేశారు, సాధన కంప్లీట్ అవ్వలేదు, ఈ జన్మలో మాత్రం నన్ను వదలొద్దు, నేను ఎక్కడి నుంచి వెళ్ళను అని చెప్పి గట్టిగా రెండు కాళ్ళు వాటేసుకుంటారు మహావతార్ బాబాజీ. రెండు కాళ్ళు వాటేసుకుంటే ఉంది కానీ కానీ పూర్తిగా ఇక్కడే ఉండటానికి కాదు, ఈసారి మొత్తం నేర్చుకొని నీలాగే ఎంతోమంది ప్రజలు దీన్ని నేర్చుకొని బాగుపడాలి, ఆధ్యాత్మికంగా జీవితం సార్థకం చేసుకోవాలని చెప్పి అక్కడ ఉండి ఆయన నేర్పిస్తారన్నమాట. అక్కడ ఎన్నో మహిమలు చేస్తారు. ఆయన కోసం ఒక పెద్ద ఇంద్రభవనం లాగా హిమాలయాలను సృష్టిస్తారు ఒక భవనం ఆయన శిష్యుడి సౌకర్యాల కోసం. అందులో ఉంటారు, అవన్నీ ఫిజికల్గా అనుభవిస్తారు. తర్వాత అది లేకుండా అయిపోద్ది. మళ్ళీ తిరిగి వచ్చేసిన తర్వాత అదంతా నేర్చుకొని నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను మీకు దర్శనం ఇస్తానని చెప్తారు మహావతార్ బాబాజీ. తీరా కిందకు వచ్చిన తర్వాత అట్లా ఐదుగురు ఫ్రెండ్స్కి చెప్తే వాళ్ళు నమ్మరు. ఈ ఈ రోజుల్లో అట్లా వందల సంవత్సరాలు ఉండడం ఏంటి, వాళ్ళు నీకు నేర్పడం ఏంటి, ఎప్పుడు కావాలంటే అప్పుడు నీ దగ్గరికి రావటం ఏంటి, ప్రత్యక్షం అవటం ఏంటి, ఇవన్నీ ఈ రోజులు ఎక్కడ జరిగితే నమ్మరు అనమాట. నమ్మకుండా హేళన చేస్తారు. హేళన చేస్తే ఆయనకి ఉక్రోషం వస్తుంది. ఉక్రోషం వచ్చి మీకు ఇప్పుడే నిరూపిస్తానని చెప్పి ఆ రూములో కళ్ళు మూసుకొని కూర్చొని మహావతార్ బాబాజీని తలుచుకుంటే ఆయన వచ్చేస్తారు. ఆయన మన సినిమాలో చూపించినట్టుగా కిరణాల రూపంలో, పొగమంచు రూపంలో ఆ కిటికీలో నుంచి వచ్చేసి వచ్చేస్తారు. వచ్చేసి వెంటనే బాగా కోపంతో సీరియస్ అవుతారు మహావతార్ బాబాజీ. నీకు అవసరమైనప్పుడు పిలిస్తే వస్తానని చెప్పాను, కానీ ఈ పిల్లల ఆటలాగా వా వాళ్ళు నమ్మమన్నారని చెప్పి నీకు ఉక్రోషం వచ్చి అట్లా పిలిస్తే ఇక రోజుకి నాలుగు సార్లు నేను రావాలి ఏంటి, ఇట్లా కాదు, నీకు నిజంగా ఏదైనా అవసరం ఆపద అలాంటప్పుడు కదా నేను రావాలి, ఇలా చేసావు కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను, ఇక నుంచి నువ్వు ఎప్పుడు నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు రాను, నాకు ఇష్టమై నీకు అవసరమైంది అనిపిస్తే నేనే వస్తాను, నువ్వు పిలిస్తే రాను అంటారన్నమాట. అప్పుడు లారీ మాసే బాధపడి, సరే ఈ ఒక్కసారికి వచ్చారు కదా, ఆ శిష్యులకి స్వయంగా మీరే బోధించిన క్రియాయోగా అన్నట్టుగా బతిమలాడితే అప్పుడు ఆయన సరే అంటారు. అయితే ఆ స్నేహితులు భయపడతా ఉంటారు, ప్రత్యక్షంగా చూశారు కదా, వాళ్ళు భయపడతా ఉంటారు. భయపడవద్దని చెప్పి ఆ శిష్యులకి ఆయన డైరెక్ట్గా క్రియాయోగ నేర్పిస్తారు, నేర్పించి వెళ్ళిపోతారు. అలా మొదలైద్ది ఈ క్రియాయోగ అనేది స్ప్రెడ్ అవటం. అది ఇప్పటికి
క్రియాయోగ అంటే క్రియాయోగ అంటే ఏ బాబా?
దాదాపు నూట యాభై సంవత్సరాల నుంచి ఇలా సాధన జరుగుతూనే ఉంది ప్రపంచంలో ఎంతోమంది. ఇప్పుడు వివేకానంద ఎలా అమెరికా వెళ్ళారో అలా మహోతార బాబాజీ శిష్య పరంపరలో శిష్య పరంపరలో మూడో శిష్యుడు మహోతార బాబాజీ మొదటి శిష్యుడు లాహిరి మహాశయ, ఆ తర్వాత యుక్తేశ్వరజీ, ఆ తర్వాత పరమహంస యోగానంద. ఆ యోగానంద అనే ఆయనే వివేకానంద లాగా అమెరికా వెళ్ళి అక్కడ ఈ క్రియాయోగాన్ని బాగా స్ప్రెడ్ చేశారన్నమాట. ఎంతో స్ప్రెడ్ చేస్తూ అక్కడ కూడా చాలా మహిమలు. ఇలాంటివి తెలుసుకోకుండా ఎలా ఉంటారని బాబు హిందువులై పుట్టుండి రాజశేఖర్ భక్తి భావం బాగుంది మీకు, గురువులు అంటే గౌరవం ఉంది, ఎలాంటివి కూడా తెలుసుకోవాలి అర్జెంటుగా. ఆటోగ్రఫీ యోగి, ఆటోబయోగ్రఫీ యోగి, మీరు ఎక్కడికి వెళ్ళవసరంలా, అది డౌన్లోడ్ చేసుకోవచ్చు యూట్యూబ్లో, గూగుల్ నుంచి. అర్జెంటుగా చదివేసేయండి. ఎప్పుడు టైం దొరికితప్పుడు. ఈరోజు రెండు పేజీలు చదివారు, రేపు రెండు, ఆ తర్వాత బాగా టైం దొరికితే పది పేజీలు, అట్లా కంప్లీట్ చేయండి. ఎందుకంటే అది చదివిన ప్రతి ఒక్కరికి వెంటనే గొప్ప మార్పులు వస్తాయి. అందులో ఉన్న విశేషాలు మన కళ్ళ ముందు జరుగుతూ ఉంటాయి. మనకి ఒక నూతన శక్తిని గురించి చెప్తూ ఆ శక్తి నిరూపిస్తూ మనకు నమ్మకం కలిగేట్టుగా, మనకు సంతోషం వచ్చేట్టుగా, మనకు ఆ సంతోషంలో ఆనందంలో ఎంతో కొంత మనం చేస్తున్నాం, మనం ఇంకా పొందొచ్చు అనే స్ఫూర్తి బాగా వస్తుంది అనమాట. వచ్చి దాన్ని అలా పొందేట్టుగా కొన్ని పాయింట్స్ కూడా దొరుకుతాయి. ఇప్పుడు ఎలాగో ఎన్నో పాయింట్స్ నేను చెప్తున్నాను, కానీ ఎన్ని చెప్పినా ఇదిగో ఇప్పుడు చెప్పేదంతా మీకు తెలియలేదు కదా. అందుకని సొంతగా తెలుసుకోవడాలు చాలా ఉండాలన్నమాట. అట్లా ఆయన అమెరికా వెళ్ళి మీ మీరు అక్కడ మీరు అక్కడే ఉన్నారు ఇప్పుడు, మీరు అమెరికాలో ఉన్నారు, ఆయన సంస్థలు ఉన్నాయి అక్కడ. సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ అంటారు, Yogoda Satsanga Society of India, Yogoda Satsanga Society of India ఎక్కడ అని మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే అది కూడా ఉంటుంది.
చూశాను.
మరి మీ స్టేట్లో ఉంది అది అట్లా అనమాట. అక్కడ జరుగుతున్నాయి ఇప్పటికీ సాధనలు చాలా. అయితే ఆ సాధనల్ని సరళతరం చేస్తూ వచ్చారు లహరిమాసే కొంత, యుక్తేశ్వర్ కొంత, యోగానంద కొంత, ఆ తర్వాత నేను కొంత. నేను సరళతరం చేయడమే కాకుండా సరళతరంలో నుంచి మళ్ళీ అసలైన దాన్ని పొందేట్టుగా తీసుకెళ్లే సిస్టమ్స్ పెట్టాను. అంటే చాలా ఈజీ మెథడ్, కానీ లాస్ట్కి మళ్ళీ మహావతార్ బాబాజీ, లహరి మహర్షి, యోగానంద ఏం చెప్పారో అక్కడికి తీసుకెళ్ళేట్టుగా అనమాట. డైరెక్ట్గా అవి చెప్తేనే కష్టం, అందుకని చాలా సులభంగా చెప్తూ మళ్ళీ అక్కడ తీసుకెళ్ళేట్టుగా. ఉదాహరణకి వాళ్ళు చేయించాను కపాలభాతి, ఆ ఫోర్స్గా చేస్తూ ఆ కాన్సన్ట్రేషన్ అక్కడ నిలబెట్టుగా నిన్న చేయించాను, ఆ మూలాధారంలో ఎలా కాన్సన్ట్రేషను, ఇవన్నీ పొందేట్టుగా చేసిన తర్వాత ప్రతి చక్రంలో అలా కాన్సన్ట్రేషన్ డెవలప్ అయిన తర్వాత అలా ప్రతి చక్రంలో కనుక మూలాధారం నుంచి ఆజ్ఞా వరకు, ఆజ్ఞా నుంచి మూలాధారం వరకు మీరు డై డైరెక్ట్గా ఫీల్ కాగలిగితే శ్వాసల్ని, ఆ ఫీల్ అయ్యే ఆ ఫీల్ అవుతూ చేసే ప్రాణాయామ ప్రక్రియలనే క్రియాయోగ అంటారు. క్రియాయోగ అంటే ఏంటో తెలియని వాళ్ళందరికీ ఇప్పుడు కొంత అర్థమైంది, దాన్నే క్రియాయోగ అంటారు. ఈ క్రియాయోగ అలా తెలిసేట్టుగా శ్వాసలతో చేసే ఒక ప్రత్యేకమైన విధానం వలన ఆ షట్చక్రాల్లో మనలో ఉన్న ఆధ్యాత్మిక అంతర్గత శక్తే జగన్మాత శక్తి, అదే కుండలిని శక్తి. ఆ చక్రాసులోనే అధిష్టాన దేవతలు ఉంటారు. ఆ అధిష్టాన దేవతల చుట్టూ మనం శ్వాసల ద్వారా ప్రాణాయామ క్రియాయోగ అనే ప్రక్రియ చేస్తాం కాబట్టి హైయెస్ట్ లెవెల్లో ఏకాగ్రత, ప్రశాంతత అలో అక్కడ మిగిలిపోయి హైయెస్ట్ లెవెల్లో అక్కడ కాన్సన్ట్రేషన్ ఉండటం వలన ఆ లెవెలే దైవంలో శక్తిలో లయమైనట్టుగా జరిగిద్ది అనమాట. జరిగినందువలన పాపకర్మలు తగ్గిపోతాయి, భారాలు తగ్గిపోతాయి. ఈ సాధన అలా ఆ ప్రాణాయామ క్రియ అనేది ఒక్కసారి చేస్తే ఒక సంవత్సరం కా పాటు ఆధ్యాత్మిక సాధన చేసినంత దానితో ఈక్వల్, అది అంత సమానం. ఏ మీరు ప్రతిరోజు గుడికి వెళ్ళి వంద జన్మలు అలా గుడికి వెళ్తానే పూజ చేసినా సరే ఆ వంద జన్మల బదులు వంద రోజులు ఈ సాధన చేస్తే ఒక జన్మలోనే వంద జన్మలు చేసినంత సమానం. ఇది కూడా ఆశ్చర్యంగా ఉంటుంది, అలా ఎలా అని చెప్పి. ఆశ్చర్యంగా ఉండకుండా ఉండడానికే నేను చెప్పాను, మనలో ఉన్న డైరెక్ట్ ఆధ్యాత్మిక ఆ దైవ శక్తిలోనే మన మనసు పెట్టి చేస్తున్నాం ప్రతిసారి ఈ శ్వాసలతో చేసే ప్రత్యేకమైన ఆ క్రియాయోగ అనే ప్రక్రియ డైరెక్ట్గా దైవం లోపల లయమై చేస్తాం అనమాట. అందుకని మనం బయటికి వెళ్ళి పూజలు విగ్రహారాధన టెంపుల్స్లో చేసినప్పుడు ఏంటంటే కొంత ప్రశాంతత వస్తుంది, కొంత కొద్దిగా గొప్ప ఆ కాసేపు బాగుంటుంది. కానీ ఈ జన్మ జన్మల నుంచి ప్రక్షాళన జరగాల్సిన జరగట్లేదు. జరిగితే మళ్ళీ మళ్ళీ పుట్టరు కదా. అలాంటి ప్రక్షాళన ఇలాంటి ప్రత్యేక సాధనలు జరిగిద్ది అనమాట. అందుకని ఇంత గొప్ప యోగ ప్రక్రియని శ్రీకృష్ణ పరమాత్మ అప్పట్లో అర్జునుడికి చెప్పాడు. ఇంకా ఇంకా చాలామంది ఉన్నారు, ఒకరి ద్వారా ఒకరికి వచ్చింది. అది మళ్ళీ మనుషులకు రావాలని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ హంసే మహావతార్ బాబాజీగా వచ్చి హిమాలయాల్లో ఉండి దాన్ని స్ప్రెడ్ చేయటానికి ఆ పరంపర అలా ఇప్పటివరకు కొనసాగుతూ ఉందన్నమాట. ఇది ఇది తెలుసుకున్న ఇప్పుడు మిమ్మల్ని ఎలా చదవమన్నానో ఎలా చదవమన్నానో అలానే ఆ సినిమా హీరో రజనీకాంత్ కూడా ఆ తమిళ్లో ఒక యోగాత్మకత చదివారు. వాళ్ళు చాలా భాషల్లో ఉంది ఇది, చాలా భాషలో ఉంది, పద్దెనిమిది భాషల పైన చదివి అది అర్థం చేసుకొని అట్రాక్ట్ అయ్యి ఆయన భక్తుడిగా మారిపోయి చాలాసార్లు డైరెక్ట్గా హిమాలయాల్లో ఆ మహావతార్ బాబాజీ ఒక గృహకి వెళ్ళారు ఎన్నోసార్లు ఆయన. అవి కూడా ఫొటోస్ ఉంటాయి, వీడియోస్ అవి యూట్యూబ్లో. వెళ్ళి అక్కడ అక్కడ కూర్చొని ధ్యానం చేస్తారు ఆయన. చేస్తారు కాబట్టి బాబా అనే సినిమా ఆయన హిస్టరీనే మెయిన్గా పెట్టి తీశారు. అంటే కొద్దిగా గొప్ప చిన్న చిన్న మసాలాలు ఉంటాయి కానీ మెయిన్గా అది పెట్టి తీశారనమాట. అది బాబా అనే సినిమా రజనీకాంత్ తీస్తున్నప్పుడు ఆ ప్రొడ్యూసర్స్ని మిగతా వాళ్ళు ఇది ఈ సినిమా ఫ్లాప్ అయితే చాలా నష్టాలు వస్తాయి అని చెప్పారు. చెప్తే నేను నేను లాభాల కోసం కాదు, బాబా అందరికీ తెలియాలని చేస్తున్నానని చెప్పి చేస్తారు రజనీకాంత్. నష్టం వచ్చినా పర్వాలేదు, ఇది అందరికీ తెలియాలని తీస్తున్నాను, అందుకోసం తీశారనమాట. అట్లా చాలామంది తెలిసింది. నేను అప్పుడప్పుడు బాబా గురించి చెప్తూ ఆ ఇమేజ్ ఫోటో పెడితే కింద కామెంట్ పెడతారు కుర్రాలు, ఓహో ఈయన రజనీకాంత్ బాబా అని కింద కామెంట్ పెడతారు. అట్లా చాలామందికి తెలియడానికి పనికొచ్చింది ఆయన తీసిన సినిమా. అంత గొప్ప ఇదనమాట మహావతార్ బాబా పెట్టిన క్రియాయోగ అంటే. ఎందుకంటే ఎవరు చెప్పాలో వాళ్ళు చెప్తే కొందరు స్ప్రెడ్ అవుతాయి. ఒక ఒక షార్ట్ కూడా రజనీకాంత్ అలానే వైరల్ అయింది. అదేంటంటే ఎన్ని అంటే మీనింగ్ అది ఉంటుంది, ఎన్ని వ్యాపారాలు చేసినా, ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించినా, ఎంత డబ్బు సంపాదించినా, ఎంత పైకి పోయినా, అలా పైన పైకి పోయిన ప్రతి ఒక్కడు మళ్ళీ కిందకి రావాల్సిందే, కిందకి రావాల్సిందే. కానీ ఆధ్యాత్మికలో పైకి పోయిన వాడు మాత్రం మళ్ళీ కిందకి రాడు, అలా పైకి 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 వెళ్తూ ఉంటాడు అనే మీనింగ్తో ఆయన మాట్లాడిన దాంట్లో ఒక షార్ట్ చాలా వైరల్ అయింది అనమాట. అంటే ఆధ్యాత్మిక చేసిన వాడు ఎప్పుడైనా సరే పైన పైనే అలా భగవంతుడి దగ్గరగా ఉంటూ ఆ ఉన్నత స్థాయిలోనే ఉంటూ ఉంటాడు, ఉన్నత జన్మలు తెచ్చుకుంటూనే ఉంటాడు. అది కాకుండా ఏది సాధించినా సరే మళ్ళీ కిందకి రావాల్సిందే. కిందకంటే మళ్ళీ పుడుతూ మళ్ళీ మామూలు ఆధ్యాత్మిక కాకుండా భౌతిక చదువులు, మళ్ళీ ఉద్యోగాలు, వ్యాపారాలు, సంసారాలు, ఇది కిందకు వచ్చి మళ్ళీ ఇది చేస్తాను వాళ్ళు ఎప్పటికప్పుడు. కానీ ఆధ్యాత్మికంలో మాత్రం అత్యున్నత స్థాయిలో పైకి పై పైకి వెళ్తూ ఉంటారు, ఇక మళ్ళీ కిందకి రావాల్సిన పని లేదు. ఆ అత్యున్నత జనంలో అత్యున్నత స్థాయి అనే మీనింగ్తో అనమాట ఆ ఒక్క వన్ మినిట్లో చెప్పింది. అది కూడా మళ్ళీ బాగా దాన్ని కనెక్ట్ చేసుకోవాలి మైండ్ కంటే కొద్దిగా గొప్ప ఆధ్యాత్మిక అభిలాష ఉన్న వాళ్ళకే కనెక్ట్ అయితే గుర్తుండిపోద్ది. ఇట్లా ఇలాంటి కనీసం రోజుకి ఒక ట్వంటీ మినిట్స్ కేటాయించుకోవాలి. ఆధ్యాత్మిక లైన్లో ఉన్న వాళ్ళు, ఆ భక్తిని ఇష్టపడే వాళ్ళు ఇలాంటివన్నీ తెలుసుకోవడానికి కనీసం ఇరవై నిమిషాలు రోజుకి కేటాయించుకుంటే ఎన్నో గొప్ప విషయాలు తెలుస్తాయి. కొద్దిగా గొప్ప అపనమ్మకాలు ఉన్నా సంశయాలు ఉన్నా అవి తీరిపోతూ ఉంటాయి. పూర్తిగా నమ్మకం మిగిలిపోయింది. ఆ నమ్మకం పూర్తిగా మిగిలిపోయిన తర్వాత ఫలితాలు కూడా బాగా వస్తూ ఉంటాయి.
క్రియాయోగ అంటే ఎప్పుడు వినలేదంటారు కొందరు పేరు, లేదా విన్నాం కానీ ఏంటో తెలియదు అంటారు, లేదు ఇలా చెప్పినా సరే బాగా అర్థం కాలేదంటారు. అందుకే ఇంతకుముందు చెప్పినా సరే ఇవాళ మళ్ళీ చెప్పాను. ఏమైనా ఓవరాల్గా హెడ్లైన్స్ వరకు అర్థమైందా మీకు రాజశేఖర్? హెడ్లైన్స్
అర్థమైంది. యా, అర్థమైందండి.
సరే, అలా అలా మీకు మొత్తం అర్థమైపోద్ది. మీరు కనుక ఆటోబయోగ్రఫీ యోగి ఒకసారి చదివారంటే మొత్తం అర్థమైపోద్ది. నేను అది తెప్పించుకొని అది డౌన్లోడ్ చేసుకొని మొత్తం చదవమని చెప్పిన తర్వాత సుమా కూడా మొత్తం చదివేశారు అనుకుంటున్నా. చదివేశారు చదివేశారు కాబట్టి అర్థమైపోద్ది, నేను చెప్పిన తొందరగా అర్థమవుద్ది. ఆ చదివేసిన తర్వాత నేను ఈ మధ్య వన్ వన్ మంత్ బ్యాక్ వరకు ఆ తెలుగులో ఒకే ఆత్మత మొత్తం ప్రతిరోజు అది చదివి వినిపిస్తూ ధ్యానం చేయించాను. ఆ తర్వాత మళ్ళీ ఆ ఒక యోగాత్మకతలో ఉన్నటువంటి పరమహంస యోగానంద అమెరికాలో ఉపన్యాసాలు ఇచ్చినప్పుడు భగవంతుని నిత్యాన్వేషణ అనే పేరుతో ఆమె శిష్యురాలు ఆమె శిష్యురాలు ఆమెను కూడా అమెరికా ఆమె ఆమె శిష్యురాలు ఒక ఒక గ్రంథం రాశారు. ఆయన ఉపన్యాసాలు అన్నీ కలిపి భగవంతుని ఎలా అన్వేషించాలి, ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా పొందాలి, ఎలా నమ్మాలి, ఎలాంటి మార్పులు తెచ్చుకుంటే ఎలా అర్థం చేసుకొని మనం పొందుతాం, భగవంతుని గుర్తిస్తాము, ఇవన్నీ చదివి వినిపిస్తూ మళ్ళీ సాధన చేయించాను దానికి తగ్గట్టుగా. కాబట్టి అవన్నీ విని అప్పుడప్పుడు టైం ఉన్నప్పుడు అందరూ వినండి.
ఓం శ్రీ క్రియా బాబాజీ నమః. ఓం శ్రీ క్రియా బాబాజీ నమః. ఓం శ్రీ క్రియా బాబాజీ నమః. ఓం శ్రీ క్రియా బాబా. ఓం నమో వెంకటేశాయ. ఓం నమః శివాయ.
ఓం నమో నారాయణాయ. ఓం ధనప్రదాయిని శ్రీ మహాలక్ష్మీ వరప్రదాయని నమో నమః. ఓం శ్రీ హనుమతే నమః. ఓం శ్రీ హనుమతే నమః.